అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ జగన్నాథ రథ చక్రాలు, రచన సలీం గారు. మరి కథలోకి వెళ్దామా? డిగ్రీ ఫైనల్ ఇయర్, మరో మూడు నెలల్లో పరీక్షలు. అందరూ కలిసి టూర్కి వెళ్ళాలని ప్రోగ్రాం. అప్పటిదాకా ఏకాభిప్రాయంతో ఉన్న వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళాలనే విషయంలో వంద మంది వంద రకాలుగా విడిపోయారు. ఒకరు సిమ్లా అంటారు, మరొకరు ఆగ్రా వెళ్ళి తాజ్మహల్ చూద్దామంటారు, ఇంకొకరు జైపూర్ చూడని బతుకు వేస్టు అంటారు. అసలు మన ఆంధ్రాలోనే చూడాల్సిన ప్రదేశాలు బోలెడున్నప్పుడు వేరే రాష్ట్రం వెళ్లాల్సిన అవసరం ఏమిటి అని ఒక అమ్మాయి లా పాయింట్ లాగింది. మా మాస్టారికి ఏం చేయాలో తోచక తల పట్టుకుని కూర్చున్నారు. చంద్రరావు మాత్రం భువనేశ్వర్ వెళ్దాము అన్నాడు. లింగరాజస్వామి దేవాలయం చూడొచ్చు, కోణార్కలో శిల్పకళా వైభవాన్ని చూడొచ్చు, పూరి వెళ్ళి జగన్నాథ స్వామిని దర్శనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది సార్, మూడేళ్ల క్రితం నేను పేరెంట్స్తో వెళ్ళాను అన్నారు. పలు తర్జన భర్జనల అనంతరం భువనేశ్వర్ వెళ్ళడానికే నిర్ణయించబడింది. చంద్రరావు ఒక్కసారి చూసి ఉన్నాడు కాబట్టి టీం లీడర్గా అతన్ని నియమించారు. పరమ పిసినారి, వీడితో ఎలా వేగాలో ఏమిటో, భోజనాలు పెట్టిస్తాడా లేక తినకపోతేనే మంచిది డబ్బులు మిగులుతాయని మనల్ని మాడుస్తాడా అనుకున్నారు అందరూ. అతి తక్కువ ఖర్చుతో మీకు ఒరిస్సా అంతా చూపించి తీసుకురాకపోతే నా పేరు చంద్రరావు కాదు అని ప్రతిజ్ఞ చేశాడని విని మా గుండెల్లో రాయి పడింది. కోణార్క దేవాలయం మీద బూతు బొమ్మలుంటాయని చాలామంది రామన్నారు. మా క్లాసులోని జహంగీర్, ఇక్బాల్ అయితే ఏకంగా గొడవే పెట్టుకున్నారు. ఒకటేమో పూరీ జగన్నాథ ఆలయం, మరొకటి సూర్య దేవాలయం. మన క్లాసులో హిందువులు ఎక్కువ ఉండబట్టే కదా ఈ దాష్టీకం. మా గురించి ఆలోచించరా? మనం సెక్యులర్ దేశంలో కదా ఉన్నాం, అందరికీ సమ్మతమయ్యేలా ఏ ఊటీనో కొడైకెనాలో మైసూరో వెళ్ళొచ్చు కదా. మేము రాం, నువ్వు కూడా వెళ్ళొద్దు అన్నారు నాతో. కానీ రాణి వెళ్తోంది, నేను వెళ్లకుండా ఎలా ఉండగలను? చివరికి అబ్బాయిలు పదముగ్గురు, అమ్మాయిలు ముగ్గురు తేలారు. రాత్రి పదకొండు దాటే వరకు రైల్లో సరదాగా అల్లరి చేస్తూ గడిపాం. భువనేశ్వర్ చేరేటప్పటికీ ఉదయం ఆరైంది. స్టేషన్లో వెయిటింగ్ రూమ్లో బాత్రూంలు ఉన్నాయి కదా, స్నానాలు కానీ చేయండి, టిఫిన్ మాత్రం బయటికి వెళ్ళి తిందాం అన్నాడు చంద్రరావు. మగపిల్లలను ఎట్లాగైనా అడ్జస్ట్ కావచ్చు, ఆడపిల్లలు ఉన్నారు కదా, బట్టలు మార్చుకోవటం కష్టం అవుతుంది, వాళ్ళ కోసం ఒక రూమ్ తీసుకుందాం, వాళ్ళు రెడీ కాగానే వెయిట్ చేసి వెకేట్ చేద్దాం అన్నారు. ఎందుకు డబ్బు దండగా, వెయిటింగ్ రూమ్లో స్నానాల గదులు బాగానే ఉంటాయి అన్నాడు చందర్.
రూమ్కి అయ్యే ఖర్చు నేనొక్కడిని భరిస్తాను, సరేనా అన్నాను ఉక్రోషం పట్టలేక. రాణి స్టేషన్లోని బాత్రూంలలో స్నానం చేయటం అనే ఊహే నచ్చటం లేదు. సరే బాబు, మీ నాన్న లక్షాధికారి, నువ్వెంతైనా ఖర్చు పెట్టగలవు, మేమే పేదోళ్ళం. అదిగో చూడు సైఫ్, మీ నాన్న టైలర్, మా నాన్న రైతు. ఇప్పుడు టూర్కొచ్చిన పదహారు మందిది దాదాపు ఒకే ఆర్థిక పరిస్థితి. అనవసరమైన భేషజాలకు పోకుండా అడ్జస్ట్ అయిపోండి అన్నాడు చందర్. రాణి సైగ చేసి నన్ను శాంతపరిచింది. అందరం తయారై మొదట లింగరాజస్వామి ఆలయం చూశాక కోణార్క సూర్య దేవాలయం చూడటానికి వెళ్ళాం. అద్భుతమైన శిల్పకళా సంపద ఒక్కచోట ప్రోధి చేసినట్టుగా ఇద్దరు అమ్మాయిలు కొద్దిసేపు చూశాక సిగ్గుపడి ఆగిపోయారు. ఒక్క రాణి మాత్రమే మగపిల్లలతో పాటు చాలా ఆసక్తిగా ప్రతి శిల్పాన్ని అక్కడ శృంగార సన్నివేశాలని చూస్తోంది. కొన్ని భంగిమలను చూస్తున్నప్పుడు కూడా పక్కన రాణి ఉండడంతో చాలా ఇబ్బందిగా అనిపించింది. నా ఇబ్బంది గమనించిందేమో, ఇలా దేవాలయాల మీద శృంగార ఘట్టాలను ఎందుకు చెక్కేవారో తెలుసా నీకు అడి అడిగింది రాణి. తెలియదని చెప్పాను. హిందువులు మొదటి నుంచి శృంగారాన్ని ఒక కళగా తీర్చిదిద్దారు. వాత్సాయనుడు రాసిన కామసూత్ర గ్రంథం పామరులు చదవలేరుగా, అందుకే అందరికీ సెక్స్ విజ్ఞానం అందించాలనే ఉద్దేశంతో దేవాలయాల మీద ఇలాంటి బొమ్మలు చెక్కేవారు. భక్తి ముక్తితో పాటు రక్తిని కూడా బోధించే విధంగా దేవాలయాల్ని తయారు చేశారు. నీకు ఇలాంటి విషయాలు ఎలా తెలుసు నీకు? తాపీ ధర్మారావు గారు రాసిన దేవాలయాల మీద బూతు బొమ్మలెందుకు అనే పుస్తకంలో చదివాను. మనతో వచ్చిన ఇద్దరు అమ్మాయిలు సిగ్గుపడి అక్కడ దూరంగా చెట్టు కింద కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు, నీకేమీ అనిపించడం లేదా అని అడిగాను. ఇందులో సిగ్గుపడాల్సిందే ఉంది. నేను ఈ శిల్పాల్లో వాటిని చెక్కిన శిల్పి నైపుణ్యాన్ని చూస్తున్నాను. మానవ శరీర ఆకృతి మీద చక్కటి అవగాహనతో పాటు అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం ఉంటే తప్ప ఇంత అందమైన స్త్రీ పురుష శిల్పాలు రూపుదాల్చవు. ఇక శృంగారం అంటావా? మనం చూస్తున్నది మన శరీరాల్లో ఉండే భాగాలేగా. నా ఉద్దేశంలో సెక్స్ ఎడ్యుకేషన్ అందరికీ అవసరమే. ఎటొచ్చి దాన్ని కేవలం ఎడ్యుకేషన్గా మాత్రమే చూడగలగాలి. నాకే కొన్ని శిల్పాలు చూసినప్పుడు సిగ్గనిపించింది అన్నాడు. దేవాలయాల మీద అందరికీ కనిపించేలా శిల్పాలు చెక్కటంలో వాళ్ళ ఉద్దేశం అందరూ చూడాలనేగా, అలా చూడటం తప్పు కాదనేగా. మనం తప్పు చేయనప్పుడు సిగ్గెందుకు పడాలి? మనిద్దరం డాక్టర్ కోర్సులో సీటు రాక బీఎస్సీ చదువుతున్న వాళ్ళం. ఒకవేళ డాక్టర్లమే అయ్యుంటే స్త్రీ పురుష శరీరాల్ని బట్టలు లేకుండా చూసినా అదో శరీరం, దాన్ని రిపేరు చేసే డాక్టర్లు మనం అనే భావంతోనే చూసేవాళ్ళం. అవునా? ఇప్పుడు అంతే. అదొక అద్భుతమైన శిల్పకళ. నేను దాన్ని ఆస్వాదిస్తున్న కళా పిపాసిని అలాగే చూశాను. అందుకే ఏ రకమైన వికారము కలగలేదు నాకు.
రాణి అలా మాట్లాడుతున్న క్షణమే మొట్టమొదటిసారి అనుకున్నాను, ఇంత బలమైన వ్యక్తిత్వం ఉన్న స్త్రీతో జీవితం పంచుకోవటం ఎంత అదృష్టమో అని. అప్పటి వరకు మా మధ్య స్నేహం తప్ప మరో ఆలోచన లేదు. ఇప్పుడు చెప్పాలనిపిస్తోంది, నువ్వంటే నాకు ప్రాణమని, నిన్ను ప్రేమిస్తున్నాను అని. కానీ నాకు అంత ధైర్యం లేదు. మనసులో కోరిక ఉంది, గుండెల్లో ఆశ ఉంది, కానీ అడిగి లేదనిపించుకోలేని బలహీనత. రాణికి నచ్చకపోతే, రాణికి కోపమొస్తే చీ కొడుతుందన్న భయం. ఇంత మధురమైన అపురూపమైన స్నేహాన్ని కూడా పోగొట్టుకుంటానేమో అన్న భయం. పూరి చేరుకున్నాం. జగన్నాథస్వామి ఆలయంలోకి ప్రవేశించబోతున్నప్పుడు చందర్ నన్ను ఆపేశాడు. సైఫ్, నువ్వు లోపలికి రాకూడదు అన్నాడు. వాడి మాటలకు నాతో పాటు మిగతా విద్యార్థులు కూడా అవాక్కయ్యారు. ఏ, ఎందుకు రాకూడదు అని అడిగాను. ఈ గుడి లోపలికి హిందువులకు మాత్రమే ప్రవేశం. అన్యమతస్థులు ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించటం నిషిద్ధం. అలా అని రూల్ ఏమైనా ఉందా? రాణి కోపంగా అడిగింది. ఉంది. ఒకసారి ఇందిరాగాంధీని కూడా లోపల రానీయకుండా ఆలయ పూజారులు అడ్డుకున్నారు. ఆమె హిందూ, కానీ ఒక పారసీని పెళ్లి చేసుకుందన్న కారణంతో. సైఫ్ జన్మతః ముస్లిం. ఇతను లోపలికి రావటాన్ని పూజారుల దాకా ఎందుకు, నేనే ఒప్పుకోను. తరతమ భేదాలు చూపించేవాడు దేవుడు ఎలా అవుతాడు? మనుషుల్ని కులాల పేరుతో మతాల పేరుతో విడగొట్టే దేవుడు నాకొద్దు, నేను లోపలికి రాను అంది రాణి. సైఫ్, రాణి రాకపోతే మేము రాము, ఇట్నుంచే వెనక్కి వెళ్ళిపోతాం అన్నారు మిగతా ఇద్దరు అమ్మాయిలు. అబ్బాయిల్లో కూడా చందర్ అంత చాదస్తులు ఎవరూ లేరు. చివరికి అయిష్టంగానే చందర్ కూడా ఒప్పుకున్నాడు. నాకు లోపలికి వెళ్ళి ఆలయాన్ని, అందులోని విగ్రహాలని చూడాలన్న కోరిక ఏ కోశానా లేదు. రాణి వెళ్ళే ప్రతి చోట నేను ఆమె పక్కన ఉండాలన్న కోరిక తప్ప. లోపలికి వెళ్ళగానే పండాలు వెంటబడ్డారు. వాళ్ళను వదిలించుకుని ముందుకు కదిలాం. ఆ ప్రాంగణంలో సిమెంటుతో చేసిన విశాలమైన తొట్టె లాంటిది. దాని మధ్యలో ఒక పూజారి నిలబడున్నాడు. దాని చుట్టూ చాలామంది గుమిగూడి ఉన్నారు. ఇదేమిటో చూద్దామని మేమందరం ఎగబడ్డాం. ఒకరి మీద ఒకరు పడి తోసుకుంటున్నారు. ఆ పూజారి కుర్రవాడు ఇరవై ఏళ్లకు మించి ఉండవు. అతను కోపంగా అందరినీ అదిలిస్తున్నాడు. అప్పటికే రాణితో పాటు మిగతా ఇద్దరు అమ్మాయిలు ముందుకు తోసుకుని వెళ్ళారు. అతను ఒరియా భాషలో ఏదో అంటూ ఆడవాళ్ల గుండెల మీద చేతులు వేసి నెడుతున్నాడు. రాణి పక్కన నిలబడి తొట్టిలోకి చూస్తున్న అమ్మాయి గుండెల మీద చేయి వేసి నెట్టగానే నేను కోపాన్ని ఆపుకోలేకపోయాను. వెంటనే రాణి చేయి పట్టుకుని గుంపు నుంచి బయటికి లాక్కొచ్చాను. ఏం జరిగింది అడిగాడు చందర్. వాడెవడో పూజారి ఆడవాళ్ల గుండెల మీద చేతులు వేసి నెడుతున్నాడు. నోటితో వెనక్కి వెళ్ళమని చెప్పాలి గాని పైన చేయి వేసి నెట్టడమేంటి అన్నాను. అందుకే నిన్ను లోపలికి రావద్దన్నాను. దానికి దీనికి సంబంధం ఏంటి? భక్తి లేని వాళ్ల కళ్లకు ప్రతిదీ బూతులాగే కనిపిస్తుంది. ఆ పూజారి మనసులో ఏ దురుద్దేశమూ లేకపోవచ్చు.
పిచ్చిగా మాట్లాడకు. వాళ్ళు ఏ కోశానా భక్తి భావం లేదు. భక్తి పారవస్యంతో ఏది గమనించుకోలేని స్థితిలో ఉన్న ఆడవాళ్ల గుండెల మీద చెయ్యి వేసి నెట్టడం తప్పు. తిరుపతిలో కూడా క్యూ ముందు కదలకపోతే ఆడవాళ్ళున్నా సరే నెడతారు తెలుసా? వెంటనే రాణి అందుకుంది. నెడతారు, వీపు మీద చేయి వేసి, గుండెల మీద చేయి వేసి కాదు. మిగతా ఇద్దరు ఆడపిల్లలు నన్ను సపోర్ట్ చేశారు. అన్ని వాదోపవాదాల మధ్య మిగతా వాళ్ళు జగన్నాథస్వామి దర్శనం చేసుకున్నారు. చివరక చంద్రభాగ నది ఒడ్డుకు చేరుకున్నాం. అప్పటికే సన్నగా చీకట్లు ముసురుకుంటున్నాయి. మిగతా వారికి దూరంగా నేను రాణి కూర్చున్నాం. నేను రాణి వైపు ఆరాధనగా చూశాను. ఈ అమ్మాయికి ఇంత చిన్న వయసులో జీవితం గురించి ఎంత బాగా తెలుసో. ఈ పిల్లంటే నాకు ఇష్టము, ప్రేమ మాత్రమే కాదు, గౌరవం కూడా. ఇంత విజ్ఞానం, విశ్లేషణ, అవగాహన ఎలా అబ్బాయి అని అడిగితే మా నాన్నగారి వల్ల అంటుంది. అప్పుడప్పుడు నాన్న కూచి అని ఏడిపిస్తూ ఉంటాను నేను. ఏమిటి ఆలోచిస్తున్నావు? నాకు దగ్గరగా జరుగుతూ అడిగింది. నీ గురించే. నా గురించి కాక మరొకరి గురించి ఆలోచిస్తే ఊరుకుంటానేమిటి? అసలే సింహరాశి తెలుసుగా, పైన పడి రక్కుతాను. దొరికిన అవకాశాన్ని వదులుకోకుండా నేనంటే అంతిష్టమా అన్నాను. మెల్లగా కదులుతున్న కెరటాలు, చల్లటి గాలి, చిరు చీకటి. రాణి ఒక నిమిషం మౌనంగా ఉండి నిజం చెప్పనా అంది. చెప్పు. నువ్వంటే నాకు ప్రాణం. నిజంగానా? ఈ చంద్రభాగ నది సాక్షిగా నువ్వంటే నాకు ప్రేమ అంది రాణి. మనిద్దరం జగన్నాథుని రథచక్రాలం అంది మరల. మరి జగన్నాథుడెవరు? మన ప్రేమ అంటూ నదీ తరంగంలా నవ్వింది. అదండి కథ, ఒక చక్కటి ప్రేమ కథ. అంతే కదా, జగన్నాథ రథచక్రాలు అని వాళ్ళ ప్రేమ అదే అనుకుంటూ చెప్తున్నారు కదా. ఆ కథ పేరు కూడా జగన్నాథ రథచక్రాలు. Thank you.